Hi, hello. Welcome back to our channel, SKPVV Hindu High School Student Channel, organized by our old students. In our SKPVV Hindu High School 1989 to 1990 batch year alumni meet was conducted in our school. Around 150 alumni and 12 faculty members participated in this program and shared their sweet experiences. Firstly, all the alumni conducted their introduction program and then all the faculty greeted them grandly. On this occasion, the teachers were speaking that you all should rise happily and higher in the coming days. In the present society, respect for teachers is decreasing. You have invited us to this program with love and respect and showed your devotion to teachers. Similarly, some students spoke and told us that we are all at the top today because our teachers' education, teaching, discipline, honesty, social responsibility make us all great in many aspects. Here is the information that some of the old students has given to the media.
సందడి చేశారు. ఈ సందర్భంగా ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
హిందూ హై స్కూల్లో 10th class పూర్తి చేసి 35 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పూర్వ విద్యార్థులందరం కలిసి ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసుకున్నాం. మా మిత్రులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యి అప్పుడు మేము బాల్యంలో గడిపినటువంటి మా స్కూల్ రోజులందరూ గుర్తు చేసుకొని చాలా ఆనందిస్తున్నారు. అదేవిధంగా మాకు విద్య నేర్పినటువంటి గురువు గారులందరూ కూడా ఈ సందర్భంగా సత్కరించుకుంటున్నాం. చాలామంది మాకు అందుబాటులో ఉన్నారు. మరి వాళ్ళు వయోవృద్ధులు అయినటువంటి కూడా వాళ్ళు మా కార్యక్రమానికి ఎంతో ఉత్సాహం పొంది మరి అందరూ కూడా దాదాపు 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మేము గత 35 సంవత్సరాల నుంచి మా మిత్రులందరూ కూడా కొంతమంది ఇక్కడ స్థిరపడినటువంటి వన్ టౌన్లో కానీ అలా ఉన్న వాళ్ళందరూ కూడా అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాం. మాతో పాటు చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా అందరం కూడా అన్ని సెక్షన్ల వాళ్ళు 10th class batch అందరూ కూడా కలవాలని చెప్పని ఈరోజు 35 సంవత్సరాల తర్వాత ఈ రీయూనియన్ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే మాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా గురువర్యులను కూడా సత్కరించుకోవాలనే కార్యక్రమం ఈరోజు చేసుకుంటా ఉన్నాం. అలాగే మేము అందరం కూడా మా పూర్వపు విద్యార్థులందరూ అని ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ వాళ్ళందరం కూడా ముందు ముందు భవిష్యత్తులో మా గురువర్యులకే కానీ అలాగే మాతో పాటు చదివినటువంటి మా తోటి విద్యార్థులకు కానీ ఎవరైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కానీ వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ కనుక మేము అందరం కలిసి ఒక సంఘటితంగా మేము అందరం కూడా ఏర్పడి వాళ్ళకి అండదండగా ఉంటూ.
35 సంవత్సరాల తర్వాత SKPVV హిందూ హై స్కూల్లో మా విద్యాభ్యాసం మరి స్కూల్ స్థాయిలో పూర్తయిన తర్వాత 7 సెక్షన్ల 370 మంది విద్యార్థుల్లో దగ్గర దగ్గర 200 మందికి పైగా విద్యార్థులు ఈ రోజున కలయిక జరగడం అనేది చాలా అద్భుతమైనటువంటి రోజుగా మేమందరం మా జీవితాల్లో భావిస్తూ ఉన్నాం. ఈ 35 సంవత్సరాలు కూడా మా విద్యాభ్యాసం, ఆ తర్వాత మా కుటుంబ నేపథ్యం, మా పిల్లల గురించి మేము ఎంతో శ్రమించి కష్టపడి ఒక పక్కన కుటుంబం కోసం, మరొక పక్కన సమాజం కోసం జీవించాం. కానీ ఈ ఒక్కరోజు మాత్రం 35 సంవత్సరాల తర్వాత మా స్నేహితుల్ని కలుసుకొని మా ఆనందాన్ని, అదేవిధంగా మాకుండేటువంటి అనుభవాలన్నింటినీ కూడా పంచుకునేటువంటి గొప్ప అవకాశం మా జీవితాల్లో మరొకసారి ఇలాంటి రోజు వస్తుందో రాదో తెలియదనేటువంటి గొప్ప ఉద్దేశంతో అందరూ కూడా దూరాల నుంచి కూడా, అమెరికా నుంచి, లండన్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి విద్యార్థులందరూ కూడా కలిసి అందరూ కూడా స్నేహితులతో ఎంతో ఆప్యాయంగా చిన్ననాటి స్మృతులన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు.
సో ఈ స్కూలు నా జీవితంలో మరుపురాని ముద్రలేసింది. చాలా అంటే చాలా టీచర్స్ అందరూ కూడా మమ్మల్ని అందరినీ అసలు చదివే ఉద్దేశంగా ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చేవాళ్ళు మాకు అందరూ కూడాను. సో స్టార్టింగ్ విత్ లైక్ మా ప్రిన్సిపల్ క్రిస్టఫర్ గారు, తర్వాత మా ఫేవరెట్ టీచర్ జె అన్నపూర్ణమ్మ గారు, జొన్నలగడ్డ అన్నపూర్ణమ్మ గారు. ఆవిడని నా జీవితంలో మర్చిపోలేను. ఆవిడ విద్యయే కాదు, ఒక మనిషిగా ఎలా బ్రతకాలి అసలు అన్నది మాలో అందరిలో నింపేదనమాట. అన్ని క్లబ్స్ మమ్మల్ని జాయిన్ చేసి, ఎన్విరాన్మెంట్ క్లబ్ అని, ఇంటరాక్ట్ క్లబ్ అని, చాలా క్లబ్స్ రన్ చేసి ఒక మనిషిగా కూడా ఎలా బతకాలన్నది ఆవిడ మా అందరిలో, నా ఒక్కళ్ళలోనే కాదు, మా స్కూల్ విద్యార్థులు అందరూ, విద్యార్థిని విద్యార్థులు అందరిలో కూడా నింపారు. వాళ్ళు చాలా స్ఫూర్తి నింపారు ఆవిడ.
Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.